trivikram శ్రీనివాస్ని టాలీవుడ్లో గురూజీ అంటారు, జనం మాటల మాంత్రికుడు అంటారు. కానీ ఇప్పుడు ఫిట్టింగ్ మాస్టర్ అంటున్నారు. ముఖ్యంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్కి allu arjun అభిమానులకు మధ్య ఫిట్టింగ్ పెట్టాడు trivikram. అంతేకాదు, రెబల్ స్టార్ prabhas ఫ్యాన్స్ నుంచి గ్లోబల్ స్టార్ ram charan అభిమానుల వరకు trivikram మీద ఫైర్ అవుతున్నారు, సోషల్ మీడియాలో రెచ్చిపోతున్నారు. ఇంతకీ కారణం గురూజీ టంగ్ స్లిప్ అవటమేనా? ఇంతకీ ఏం జరిగింది? Take a look.
మాటల మాంత్రికుడు మాట జారాడా? ఏదో మ్యాన్ ఆఫ్ the masses ఎన్టీఆర్ను బుట్టలో పడేద్దామని పనిగట్టుకుని పొగిడితే అది కాస్త మిస్ఫైర్ అయిందా? ఇలాంటి డౌట్లు రావడానికి కారణం టిల్లు స్క్వేర్ సక్సెస్ ఈవెంట్లో ఆ సినిమాను పొగుడుతూనే ఎన్టీఆర్ సినిమా దేవర 1000 కోట్ల మూవీగా సునామీ క్రియేట్ చేస్తుందన్నాడు trivikram. అలా పొగడ్డం పెద్ద సమస్య ఏం కాదు, కానీ ఈ ఏడాదిని దేవర నామ సంవత్సరం అన్నాడు. అక్కడే మిగతా హీరోల ఫ్యాన్స్ మండిపడుతున్నారు. ట్రిపుల్ ఆర్ తర్వాత తారక్ రేంజ్ పెరిగింది. దేవర పాన్ ఇండియా మూవీగా రాబోతోంది. ఈజీగా 1000 కోట్లు రాబడుతుందనే అంచనాలు కూడా ఉన్నాయి. అయితే ఇదే రేంజ్ స్టామినా ఈ ఏడాది మరో 4 మూవీలకు కూడా ఉంది. కానీ అవన్నీ మర్చిపోయే ఈ ఏడాది దేవరనామ సంవత్సరం అనేశాడు trivikram. ఇక్కడే చరణ్, ప్రభాస్, పవన్, బన్నీ ఫ్యాన్స్ హర్ట్ అయినట్టున్నారు. ఈ ఏడాది 1000 కోట్ల రేంజ్ దేవరకు మాత్రమే ఉందా? మరి ఆగస్టు 15 వస్తున్న పుష్ప సీక్వెల్కి ఆ రేంజ్ లేదంటారా? trivikramతో సినిమా చేయాలనుకున్న బన్నీ ఆ ప్రాజెక్ట్ పక్కన పెట్టడం వల్లే అలా పుష్ప 2ని గాలి కొదిలేసి దేవర్ని మాత్రమే trivikram పొగిడాడు అంటున్నారు. ఇక కల్కి రిలీజ్కి ముందే 1000 కోట్లు బిజినెస్ చేస్తోంది. మరి అలాంటప్పుడు ఇది కల్కి నామ సంవత్సరం కాదా? గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో శంకర్ తీసిన గేమ్ చేంజర్కి 1000 కోట్ల సీన్ ఉంది. మరి ఇది గేమ్ చేంజర్ నామ సంవత్సరం కాదా? అంతెందుకు, పవన్ నామ స్మరణ లేందే trivikramకి పొద్దే గడవదు. అలాంటి పవన్ ఓజీ కూడా 1000 కోట్ల వసూళ్లు రాబట్టే పాన్ ఇండియా మూవీగా రాబోతోంది. సాహో దర్శకుడు సుజీత్ దీన్ని 5 భాషల్లో రిలీజ్కి ప్లాన్ చేశాడు కూడా. కాబట్టి లెక్కలు మారాయి. ఇలా చూస్తే పవన్, చరణ్, బన్నీ, ప్రభాస్ ఈ నలుగురు సినిమాలను వదిలేసి దేవరకి మాత్రమే 1000 కోట్ల స్టామినా ఉందనే మీనింగ్ వచ్చేలా trivikram టంగ్ స్లిప్ అయ్యాడు. అదే ఇప్పుడు సోషల్ మీడియాలో పెను వివాదంగా కామెంట్ల వర్షానికి కారణమవుతోంది.